ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, క్రిస్మస్ దినములలో ఇంటింట క్రీస్తు జననము, ఇంటింట క్రీస్తు సంబరాలు, ఇంటింట క్రీస్తు జ్యోతి అంటూ అనేక మంది మన ప్రభు అయిన యేసు క్రీస్తుని యొక్క జన్మదిన వేడుకలను జరుపుకొనుట గొప్ప సంతోషకరమైనటువంటి సాంప్రదాయం. ఎందుకు ఆయన జననమును, ఆయన పుట్టుకను సంబరాలుగా చేయాలి అని అంటే, ఆయన పుట్టుట వలన పాపికి రక్షణ, ఆయన పుట్టుట వలన ప్రజలకు సంతోషము, ఆయన పుట్టుట వలన మానవుని యొక్క జీవితమునకు మోక్షము ప్రాప్తించింది. అందువలనే యేసు క్రీస్తుని యొక్క జననము ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. ఇట్టి శుభవర్తమానమును మనందరము కూడా ప్రతిదినం ప్రతిదినం అనేక మందితో అనేక స్థలాలలో ఈ సెలబ్రేషన్, ఈ పండుగను జరుపుకొనుట ఎంతో సంతోషించదగినటువంటి విషయం. గమనించి క్రీస్తును ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ జన్మదిన వేడుకలను దేవునికి మహిమకరముగాను, సమాజమునకు సంతోషముగాను, ప్రజలకు అనగా క్రైస్తవులకు ఒక చక్కని ప్రోత్సాహకరముగా ఉండునట్లు ఈ పండుగను జరుపుకోవాలని దేవుని సేవకునిగా మీకు నేను మనవి చేయిచూ ఉన్నాను. ఈ క్రిస్మస్ ప్రజలందరి పండుగ.
ఈ క్రిస్టమస్ సర్వలోకము పండుగ కనుక ఏ భేదము లేదు, ప్రజలందరికీ కలుగబోవు ఈ సంతోషకరమైనటువంటి దినమును బట్టి మనము సంతోషించవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. ఈ క్రిస్మస్ దినములలో క్రీస్తును ఆరాధిస్తున్న మనము ఆయన యొక్క పుట్టుక మానవాళికి ఒక గొప్ప పర్వదినము అని చెప్పి మనందరం కూడా ఆయనలో సంతోషించడం గొప్ప భాగ్యమని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, మానవాళి రక్షణ కేవలం ఆయన వలన మాత్రమే అని ఆయన పుట్టుక యొక్క గొప్పతనం. అందుకనే పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో తెలియపరుస్తున్నటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆయనకు యేసు అను పేరు. ఆ యేసు అను మాటకు అర్థము రక్షకుడు అని. కనుక ఆయనకు పెట్టబడిన పేరులోనే రక్షణ ఉంది. మరి ఈయన జన్మించినప్పుడు అక్కడున్నటువంటి పరిస్థితులు, అక్కడున్నటువంటి జీవితం చాలా భయంకరంగా ఉంటూ ఉన్నది. ప్రజలకు నెమ్మది లేదు, ప్రజలకు సంతోషము లేదు, ప్రజల జీవితంలో ఆందోళన, అపాయము, పొంచి ఉన్న ప్రమాదముల చేత మనుష్యులు భయభ్రాంతులతో బ్రతుకుచున్నటువంటి ఆ దినములను బట్టి భూమి మీద పాపము పెరిగిపోయి, అన్యాయము విస్తరించి, అక్రమము వర్ధిల్లి, నీతిమంతుడు ఒక్కడునూ లేడు అనేటువంటి పరిస్థితుల్లో మనుష్యులు జీవిస్తున్నటువంటి ఆ కాలములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించుట అవశ్యమై ఉన్నది. కనుక ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి, గమనించండి, తన ప్రజలను ఇశ్రాయేలీలు అని పిలువబడుచున్నవారు, యూదా గోత్రము అని చెప్పుకొనుచున్నవారు, దేవుని ప్రజలుగా ఎంచబడి జీవిస్తున్నప్పటికీ వారి పాపములు చాలా విపరీతమైపోయినాయి. వారి పాపములకు అంతము లేకుండా పోయింది. పాప భీతి, పాపము పెరిగిపోయి మనుష్యులు ఏ ఒక్కరు కూడా నెమ్మదిగా బ్రతకటంలా. ఎందుకంటే పాపము మరి పరిపక్వము చెందితే మరణము వచ్చింది. పాపము గర్భము దాల్చి మరణమును కనును అన్న మాటను బట్టి పాపము పెరిగిపోయి మరణమును రుచి చూస్తున్నారు. అందుకే బైబిల్ చెప్తుంది, పాపము వలన వచ్చు జీతము మరణం. అయితే ఈ పాపము పెరిగిపోయి మనుష్యులందరూ ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక ఈ లోకములో మరణిస్తూ ఉన్నారు. అట్టి సమయమును దేవుడు గమనించి గ్రహించి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను అన్న మాటను బట్టి దేవుడే మానవ రూపములో ఈ భూమి మీదకు సశరీరుడుగా వచ్చి ఉన్నాడు. కనుక తన ప్రజలు పాపము చేత మరణము చేత జీవిస్తున్నటువంటి అట్టి దినములను దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును పంపి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు. ఆయనే అనేటువంటి ఒక మాటను మీరు గమనించండి. ఇక్కడ బైబిలు ఆయనే అనేటువంటి మాటను చాలా నొక్కి చెప్పబడతా ఉంది. మనము కూడా ఏదైనా ఒక ఉద్యోగానికి లేక ఒక పని నిమిత్తము వెళుతున్నప్పుడు ఎవరిదైనా రికమెండేషన్ అడుగుతాం. అయ్యా, మరి మా బాబుకు ఉద్యోగం ఈ ఇలా అన్నప్పుడు, అయ్యా మీరు ఎవరితో మాట్లాడిన ప్రయోజనం లేదు, కానీ ఆయన ఒక్కడే, ఆయన చెప్తే పని అయిపోద్ది అంటారు. చూసారు, కొన్నిసార్లు ఆయనే అనే మాట మనము గమనించినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే, ఇక ఏ ఒక్కరు కూడా పాపము నుండి రక్షించేవారు లేరు, మరణము నుండి రక్షించేవారు లేరు. యేసు ఒక్కడే పాపమును జయించాడు, యేసు ఒక్కడే మరణమును జయించాడు. కాబట్టి యేసు క్రీస్తుని యొక్క పుట్టుక పాపులకు రక్షణ దినం. యేసు క్రీస్తు పుట్టుక పాపులకు పర్వదినం. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్రిస్మస్ దినములలో మీరు గ్రహించాల్సింది, గమనించాల్సింది ఏమిటంటే, యేసు క్రీస్తు పుట్టుక కాదు, ఆయన పుట్టినందున నా పాపము నుండి నేను విడుదల పొందాను. ఆయన పుట్టినందున నేను పాపినని తెలుసుకున్నాను. ఆయనే నా పాపముల నుండి రక్షించువాడని నేను గుర్తెరిగాను. అందుకే యేసు క్రీస్తు పుట్టుక పాపుల పండుగ. ఆయనే రక్షించును. గమనించండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని దేవుని వాక్యం చెప్పుచున్నది. ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాడు.
ఆయన వారి మీద జాలిపడెను, ఆయన వారిని కనుకరించెను, ఆయన వారి యొక్క రోగములను స్వస్థపరిచెను, ఆయన వారిని బాగు చేసెను. యేసు ఒక్కడే మన పాపముల నుండి రక్షించువాడు. ఈ భూమి మీద మానవునికి రక్షణ లేక, సంరక్షణ లేక ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో తిరుగులాడుచు ఉన్నాడు. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో క్రిస్టమస్ ఒక పండుగ కాదు. ఇది పాపిని రక్షించే పండుగ, పాపముల నుండి విమోచించే పండుగ ఈ క్రిస్టమస్. ఆమె ఒక కుమారుణ్ణి కంది. ఎవరు ఆమె అంటే మరియా కన్యక. మానవుల యొక్క పాపములు దేవునికి చాలా భయంకరంగా కనబడుతున్నప్పుడు దేవుడు మనలను ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకమునకు పంపించాడు. ఆయన మనలను రక్షించటానికి, ఆయన మనలను బాగు చేయటానికి, ఆయన మనలను స్వస్థపరచడానికని మనము గ్రహించాలి. అదే నిజమైనటువంటి క్రిస్టమస్. ఈరోజు ఇంటి మీద స్టార్ పెడతారు కానీ ఇంటిలో రక్షణ ఉండదు. చాలా ఇంటికి డెకరేషన్ చేస్తారు కానీ ఇంటిలో దైవికమైనటువంటి ఆలోచనలు ఉండవు. ఈ క్రిస్టమస్కు చాలా నూతన వస్త్రాలు ధరిస్తారు కానీ వారికి ఉల్లాస వస్త్రాలు ఉండవు, పెండ్లి వస్త్రాలు ఉండవు. దయతో గమనించండి, పండుగ పంటికి, ఇంటికి, ఒంటికి మాత్రమే కానీ నీ ఆత్మ కాదు. నీ ఆత్మ పరవశించాలి అంటే ఇదిగో నీ పాపములను దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమ నీవు పొందాలి అంటే, ఆ మహిమను మీరు అనుభవించాలి అంటే ఇదిగో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు.
దేవుని సన్నిధిలో మన పాపములు ఒప్పుకోవాలి. ఈరోజు పండగ వస్తుంది, పోతుందండి. పండగలు దండగే కానీ ప్రయోజనము లేదు. కానీ ఇదిగో యేసు క్రీస్తు పుట్టుక పాపులను రక్షించే పండుగ, పాపులను ప్రేమించే పండుగ. అందుకనే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు. There is no any one, only one is only Jesus Christ. యేసు ఒక్కడే పాపులను రక్షించువాడు. పరిశుద్ధ గ్రంథములో పరిసయ్యులు సుంకరులు అంటున్నారు, యేసుకు ఒక మంచి టైటిల్ ఇచ్చారు, ఈయన పాపుల స్నేహితుడు. ఎంత మంచి పేరు, పాపుల స్నేహితుడు. ఈరోజు చాలా మంది పాపులు అనంగాల్నే వాళ్ళని ఏదో చిన్న చూపు చూస్తారు, ఏదో పాపులు అనంగాల్నే వారేదో అయిపోయారు అనుకుంటున్నారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. మరణము కాని పాపం ఉందండి. క్షమించగలిగినటువంటిది పాపం, మార్చుకోగలిగినటువంటిది పాపం. చేయకూడనిది చేసినప్పుడే అది పాపముగా పరిగణించబడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీ పాపములను ఒప్పుకొనుడి. ప్రవక్త అయిన యెషయా కూడా ప్రవచిస్తున్నాడు, ఇదిగో మీ పాపములు దేవునికి మీకును అడ్డుగోడగా నిలవబడ్డాయి. కనుక అట్టి అడ్డుగోడలను పడగొట్టాలి అంటే యేసు క్రీస్తు పుట్టుక అవసరం. యేసు క్రీస్తు జననమే పాపులను రక్షించి. కనుక ఈ క్రిస్మస్ పండుగ ప్రజలందరికీ పర్వదినమైనప్పటికీ ఇదిగో పాపులకు సంతోషకరమైనది. అందుకే దేవుని వాక్యం చెప్పుచున్నది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నా. సంతోషకరమైంది భూమి మీద ఏదైనా ఉంది అంటే ఒక పాపి పశ్చాత్తాపడటం, ఒక పాపి రక్షణ పొందటం, ఒక పాపి తన తప్పిదములను తెలుసుకోవడమే. ఈరోజు ఎంతో మంది ఎన్నో బెనిఫిట్స్ వస్తున్నాయి పోతున్నాయి, కానీ మనుషులు మారటల్లా, అంతకంతకు చెడిపోతున్నారు, అంతకంతకు మోసగాళ్ళు అవుతున్నారు. కానీ యేసు ప్రభువును ఎరిగిన తర్వాతే ఇదిగో వారి మోసములను తెలుసుకుని ఆ మోసములకు స్వస్తి చెప్పి పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా దేవుని కొరకు ఈరోజు వాడబడుతున్న సాక్షులు అనేక మంది ఉన్నారు. నా ప్రభువునందు ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరు, the Christmas is not a the celebration of the Christmas is the joyful festival. ఏదో క్రిస్మస్ అంటే పండుగ మాత్రమే కాదండి, ఇది ప్రజలను సంతోషపరిచే పండుగ. ఒక తాగుబోతు మారితే ఆ కుటుంబమునకు సంతోషం, ఒక తిరుగుబోతు మారితే ఆ కుటుంబమునకు సంతోషం. ఇదిగో ఒక ఒక చెడిపోయిన వాడు మారితే తల్లిదండ్రులకు ఎంత సంతోషం. ఈరోజు క్రిస్మస్ అంటే ఏదో పండుగ అంటున్నారు, కాదండి. క్రిస్మస్ అంటే సంతోషమునిచ్చే ఈ సంతోషకరమైనటువంటి ఈ పండుగను మనందరము చేసుకోవాలి అంటే ఇదిగో మన పాపముల నుండి మనము రక్షించబడాలి, విమోచింపబడాలని దేవుని సేవకునికి తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.